Breaking news, ఎట్టకేలకు ఉద్యోగులకు సీఎం చంద్రబాబు శుభవార్త. వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే వినిపించింది. ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బదిలీలకు పచ్చజెండా ఊపింది. ఈ మేరకు ఉద్యోగుల బదిలీలకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధం అయితే ఎత్తివేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి మార్గదర్శకాలు రిలీజ్ చేసింది. ముప్పై ఒకటవ తేదీలోగా ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు పూర్తి చేయాలని మార్గదర్శకాల్లో స్పష్టం చేసింది. ఇక ఉద్యోగుల బదిలీలపై గత కొన్ని రోజులుగా దృష్టి పెట్టిన ప్రభుత్వం ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశాలను దీనిపై చర్చించింది. అయితే ప్రజా సంబంధ శాఖల్లో ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని నిర్ణయించింది. ఈ యొక్క నిర్ణయం మేరకు తాజాగా ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అంతేకాదు, మరోవైపు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు ఏవైతే పీఆర్సీ, అలాగే పెండింగ్ బకాయిలు, హెచ్ఆర్ ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో ఇక ప్రభుత్వం స్పందించడంతో ఉద్యోగులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారందరి సమస్యలు కూడా మరొకసారి గుర్తు చేస్తున్నారు. స్వయంగా ప్రభుత్వమే ఈ విషయాన్ని కూడా ఆ యొక్క సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. బదిలీలపై ఉన్న నిషేధాన్ని తొలగిస్తూ తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క సమస్యని కూడా ఒక్కొక్కటిగా తీరుస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే తెలంగాణ ఉద్యోగులను వారి సొంత రాష్ట్రానికి రివీల్ చేస్తూ తీసుకున్న నిర్ణయం పైన సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మేరకు ఏపీ జేఏసీ అమరావతి ప్రభుత్వం నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేసింది. విభజన నాటి నుంచి అపరిష్కృతంగా ఉన్న సమస్యను సీఎం చంద్రబాబు పరిష్కరించారని ఉద్యోగులు అయితే సంతోషం వ్యక్తం చేశారు. మరి సీఎం చంద్రబాబు ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, కార్యదర్శి పలిశెట్టి దామోదర్ కృతజ్ఞతలు ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.